Bhagavad Gita, and this last time I brought, everywhere I've lived, I've had Ganesh.
ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి మాట్లాడబోతున్నాం. ఆమె పేరు sunita williams.
Hello, I'm Suni Williams. I'm up here on the International Space Station.
భారత సంతతికి చెందిన ఈ అమెరికన్ గగన వీరురాలు అంతరిక్షంలో ఎన్నో రికార్డులు సృష్టించారు. ఆమె కేవలం ఒక శాస్త్రవేత్తగానే కాకుండా భారతీయ సంస్కృతిని అంతరిక్షంలోకి తీసుకువెళ్లిన ఒక సాంస్కృతిక దూతగా నిలిచారు. గణేశుడి బొమ్మ, భగవద్గీత వంటి పవిత్ర వస్తువులను అంతరిక్షంలోకి తీసుకువెళ్లి తన మూలాల పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకున్నారు. అంతేకాదు, అంతరిక్షం నుంచి మహాకుంభమేళా యొక్క అద్భుతమైన ఫోటోలను తీసి భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచానికి ఒక కొత్త దృష్టికోణంలో చూపించారు. sunita williams గురించి మాట్లాడుతుంటే ఆమె ఒక ఆస్ట్రోనట్ మాత్రమే కాదు, భారతీయ సంప్రదాయాలను అంతరిక్షంలో జీవించేలా చేసిన ఒక స్ఫూర్తిదాయక వ్యక్తి అని అర్థమవుతుంది. ఈరోజు మనం ఆమె జీవితం, ఆమె అంతరిక్ష ప్రయాణాలు, ఆమె తీసుకున్న విశిష్టమైన నిర్ణయాల గురించి వివరంగా తెలుసుకుందాం. మీరు గమనించారో లేదో, sunita williams గారు ఇప్పుడు భూమి మీదకి రాగానే నడుచుకుంటూ వెళ్ళలేదు. ఒక స్ట్రక్చర్ మీద ఆమెను కూర్చోబెట్టుకుని తీసుకువెళ్లారు. ఆమె మామూలు స్థితికి వచ్చి నడవడానికి కూడా కొద్ది రోజుల పాటు టైం పడుతుంది. గురుత్వాకర్షణ బలం లేకపోవడం వల్ల రోదసిలో ఉన్న వ్యోమగాముల కండరాలు కూడా బలహీనపడతాయి. కూర్చోవాలన్నా, వంగాలన్నా, కనీసం పడుకోవాలన్నా కూడా ఇబ్బందే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొద్ది రోజుల పాటు ఆమె నిద్రపోవాలన్నా కూడా ఆమెను మంచానికి కట్టేసి పడుకోబెట్టాల్సి ఉంటుంది. అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత సహజంగానే వ్యోమగాములకు తలనొప్పి, కళ్ళు తిరగడం, కడుపులో వికారం, వాంతులు వంటి సమస్యలు తలెత్తుతాయి. అదే రీతిలో సడన్గా భూమి మీదకు వచ్చాక గురుత్వాకర్షణ ప్రభావం వల్ల అవే లక్షణాలు మళ్లీ రిపీట్ అయ్యే ఛాన్సులుండవచ్చు. రోదసిలో ఉంటే దాన్ని స్పేస్ సిక్నెస్ అంటారు. భూమి మీద అవే సమస్యలు వ్యోమగాములకు వస్తే గ్రావిటీ సిక్నెస్ అంటారు. ఇక కంటి సమస్యలు ఆమెకు తప్పదు. దృష్టిలో లోపాలు తలెత్తుతాయి. గుండె, మెదడు, రక్త ప్రసరణ వ్యవస్థలో కూడా సడన్గా సమస్యలు వచ్చి పడతాయి. మీరు గమనించారో లేదో, అంతరిక్షం నుంచి భూమి మీదకు వచ్చిన వ్యోమగాములు కాస్త లావుగా, ముఖం ఉబ్బిపోయినట్టుగా కనిపిస్తారు. దానికి ప్రత్యేక కారణం ఉంది. భూమి మీద ఉండే గురుత్వాకర్షణ శక్తి అనేది రక్తం, ఇతర ద్రవాలను శరీరంలోని దిగువ భాగాల్లోకి సరఫరా అయ్యేట్టుగా లాగుతూ ఉంటుంది. గుండె ఏమో వాటిని పైకి పంపించేసేలా ఉంటుంది. అయితే రోదసిలో గురుత్వాకర్షణ శక్తి ఉండదు. కాబట్టి ఈ తరహా ప్రక్రియ మానవ శరీరంలో రోదసుల్లో జరగదు. ఫలితంగా శరీరంలోని ఎగు భాగాల్లో సాధారణం కన్నా ఎక్కువగా రక్తం ద్రవాలు పేరుకొని పోతాయి. తలలో కూడా రక్తం ద్రవాలు పేరుకొని పోతాయి. అందుకే ముఖం ఉబ్బిపోయినట్టుగా కనిపిస్తుంది. దీనివల్ల వినికిడి సమస్య కూడా వస్తూ ఉంటుంది. అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత గుండె ఆకృతి మారడమే కాకుండా భూమి మీదకి తిరిగి వచ్చాక రక్తపోటును నియంత్రించడం చాలా చాలా కష్టమవుతుంది. కొన్ని నెలల పాటు నిపుణుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోకపోతే వ్యోమగాముల ప్రాణాలకే ప్రమాదం. అందుకే వెంట వెంటనే ఎవరిని అంతరిక్షంలోకి తీసుకువెళ్లడం అన్నది జరగదు. ఆ లక్షణాల నుంచి పూర్తిగా బయటపడాలంటే కనీసం 4 ఏళ్ల పాటు టైం పడుతుంది. అందుకే అనుకుంటా sunita williams గారు స్పేస్లోకి ఇప్పటికే 3 సార్లు వెళ్ళినా మొదటి 2006వ సంవత్సరంలో వెళ్లారు. ఆ తర్వాత ఆరేళ్లకు 2012వ సంవత్సరంలో రెండోసారి వెళ్లారు. ఆ తర్వాత ఏకంగా 12 ఏళ్ల టైం తీసుకొని మరీ 2024వ సంవత్సరంలోకి వెళ్లారన్నమాట. సో ఆమె ఈ సమస్యల నుంచి త్వరగానే కోలుకుంటారని ఆశిద్దాం. sunita williams 1965 సెప్టెంబర్ 19న అమెరికాలోని ఓహియోలో జన్మించారు. ఆమె తండ్రి డాక్టర్ దీపక్ పాండ్యా గుజరాత్కు చెందిన భారతీయ వైద్యుడు కాగా, ఆమె తల్లి బోనీ పాండ్యా స్లోవేనియన్ సంతతికి చెందినవారు. చిన్నప్పటి నుంచి సునీతకు సాహసం, అంతరిక్షం పట్ల ఆసక్తి ఉండేది. ఆమె చదువుల్లో కూడా ఎంతో ప్రతిభ చూపించారు. ఆమె నిడ్హామ్ హై స్కూల్లో చదివి తర్వాత యునైటెడ్ స్టేట్స్ నావల్ అకాడమీ నుంచి ఫిజికల్ సైన్స్లో డిగ్రీ పొందారు. ఆ తర్వాత ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ చేశారు. ఆమె మొదట అమెరికన్ నేవీలో టెస్ట్ పైలట్గా పనిచేశారు. ఈ సమయంలో ఆమె విమానాలను పరీక్షించడం, సాహసోపేతమైన పనులు చేయడం నేర్చుకున్నారు. 1998లో నాసా ఆమెను ఆస్ట్రోనట్గా ఎంపిక చేసింది. ఆమె తొలి అంతరిక్ష ప్రయాణం 2006లో జరిగింది. ఈ ప్రయాణంలో ఆమె ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISSలో 195 రోజులు గడిపారు. ఈ సమయంలో ఆమె అనేక శాస్త్రీయ ప్రయోగాలు చేశారు మరియు స్పేస్ వాక్లు కూడా చేశారు. ఆమె రెండో ప్రయాణం 2012లో జరిగింది. ఈసారి ఆమె స్పేస్ వాక్లలో గంటల తరబడి పనిచేసి మహిళా ఆస్ట్రోనట్లలో అత్యధిక సమయం స్పేస్ వాక్ చేసిన రికార్డ్ సృష్టించారు. ఆమె మూడో ప్రయాణం 2024లో బోయింగ్ స్టార్ లైనర్ అనే కొత్త అంతరిక్ష నౌకలో జరిగింది. ఈ ప్రయాణం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది స్టార్ లైనర్ ఒక మొదటి మానవ సహిత పరీక్షా ప్రయాణం. ఈ మూడు ప్రయాణాల్లో ఆమె మొత్తం 500 రోజులకు పైగా అంతరిక్షంలో గడిపారు. ఈ ప్రయాణాల్లో ఆమె కేవలం శాస్త్రీయ పరిశోధనలు చేయడమే కాదు, అంతరిక్షంలో భారతీయ సంస్కృతిని కూడా జీవించేలా చేశారు. ఆమె స్పేస్ వాక్లు, అంతరిక్ష నౌకల రిపేర్ వంటి క్లిష్టమైన పనులను సమర్థవంతంగా నిర్వహించారు. ఆమె ఈ ప్రయాణాలో తన ధైర్యాన్ని, నైపుణ్యాన్ని చాటుకున్నారు. sunita williams అంతరిక్షంలో గడిపిన ప్రతిరోజు ఒక స్ఫూర్తి కథగా నిలిచింది. sunita williams అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు తనతో పాటు తీసుకెళ్లిన వస్తువులు ఆమె భారతీయ సంస్కృతి పట్ల ఉన్న గాఢమైన గౌరవాన్ని, ఆమె మూలాలతో ఉన్న బలమైన అనుబంధాన్ని చాటుతాయి. ఆమె తన మొదటి రెండు ప్రయాణాలు అంటే 2006 మరియు 2012లో భగవద్గీతను తీసుకెళ్లారు. ఈ పవిత్ర గ్రంథం ఆమెకి ఒక ఆధ్యాత్మిక స్ఫూర్తిగా నిలిచింది. అంతరిక్షంలో ఉన్నప్పుడు ఈ పుస్తకం నాకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది అని ఆమె ఒక నాసా ఇంటర్వ్యూలో తెలిపారు. భగవద్గీతలోని కృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఉపదేశాలు ఆమెకు తన బాధ్యతలను, సవాళ్లను ఎదుర్కొనే శక్తినిచ్చాయి. అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేని పరిస్థితుల్లో ఈ పుస్తకం తేలుతూ ఉండటం ఆమెకు ఒక విచిత్రమైన, అద్భుతమైన అనుభవంగా నిలిచింది. ఆమె మూడో ప్రయాణంలో అంటే 2024లో ఒక చిన్న వినాయకుడి బొమ్మను తీసుకెళ్లారు. వినాయకుడు నా అదృష్ట చిహ్నం, అడ్డంకులను తొలగించే దేవుడు అని ఆమె తెలిపారు. ఈ చిన్న విగ్రహం ఆమెకు మానసిక బలాన్ని, సానుకూల ఆలోచనలను ఇచ్చింది. అంతరిక్షంలో ఈ విగ్రహం తేలుతూ ఉండటం చూసినప్పుడు ఆమెకు తన ఇంటిని, తన బాల్యాన్ని గుర్తు చేసే ఒక భావన కలిగింది. ఆమె ఈ వస్తువులను తీసుకువెళ్లడం వెనక ఒక గొప్ప ఉద్దేశం ఉంది. అది తన సంస్కృతిని గౌరవించడం, తన కుటుంబ విలువలను జీవించడం. అంతేకాదు, ఆమె సమోసాలను కూడా తీసుకెళ్లారు. ఇవి నాకు ఇంటి రుచిని, భారతీయ ఆహారం పట్ల ప్రేమను గుర్తు చేస్తాయి అని ఆమె అన్నారు. అంతరిక్షంలో ఈ వస్తువులు ఆమెకు ఒక భావోద్వేగ ఆధారంగా నిలిచాయి. ఆమె ఈ విషయాలను నాసా ఇంటర్వ్యూలలో పంచుకున్నప్పుడు ప్రపంచం మొత్తం ఆమె భారతీయతను, ఆమె సంస్కృతి పట్ల ఉన్న అభిమానాన్ని గుర్తించింది. ఈ వస్తువులు ఆమెకు కేవలం వస్తువులు మాత్రమే కాదు, ఆమె గుండెల్లోని భారతీయతను ప్రతిబింబించే చిహ్నాలు. ఇలా sunita williams తన ప్రయాణాలో భారతీయ సంస్కృతిని అంతరిక్షంలో జీవించేలా చేసి ప్రపంచానికి ఒక కొత్త దృక్కోణాన్ని అందించారు. sunita williams అంతరిక్షంలో ఉన్నప్పుడు భూమి మీద జరిగే అద్భుత దృశ్యాలను చూసే అరుదైన అవకాశం పొందారు. 2025లో ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి మహాకుంభమేళా యొక్క అద్భుతమైన ఫోటోలను తీశారు. కుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సమావేశం. ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం వద్ద ఈ ఉత్సవం జరుగుతుంది. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు ఒకచోట చేరుతారు. రాత్రిళ్ళు ఆ ప్రాంతం వెలుగులతో, దీపాలతో మెరిసిపోతుంది. సునీత ఈ అద్భుత దృశ్యాన్ని అంతరిక్షం నుంచి చూసి ఫోటోలు తీశారు. ఆమె కజిన్ ఫాల్గుని పాండ్యా చెప్పిన ప్రకారం, నేను కుంభమేళా ఫోటోలను సునీతతో పంచుకున్నప్పుడు ఆమె అంతరిక్షం నుంచి తీసిన ఫోటోను నాకు పంపారు అని తెలిపారు. ఈ ఫోటోలు చూసినప్పుడు సునీత భూమి ఎంత అందంగా ఉంది, శక్తివంతంగా కనిపిస్తుందో అని ఆశ్చర్యపోయారు. ఈ ఫోటోలు కేవలం చిత్రాలు మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, ఆధ్యాత్మికతను అంతరిక్ష దృక్కోణంలో చూపే ఒక అద్భుత క్షణం. sunita williams అంతరిక్షంలో గడిపిన ప్రతి క్షణం ఒక స్ఫూర్తి కథ. వినాయకుడి బొమ్మ, భగవద్గీత, కుంభమేళా ఫోటోల ద్వారా ఆమె భారతీయ సంస్కృతిని అంతరిక్షంలో జీవించేలా చేశారు. ఆమె 2025 మార్చి 19న భూమికి తిరిగి వచ్చారు. ఆమె ప్రయాణం శాస్త్రం, సంస్కృతి, ఆధ్యాత్మికతల సమ్మేళనం. ఇంత గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోవడం మనందరికీ గర్వకారణం. sunita williams ఒక ఆస్ట్రోనట్గా మాత్రమే కాదు, భారతీయతను ప్రపంచానికి చాటిన ఒక గొప్ప సాంస్కృతిక దూతగా చరిత్రలో నిలిచిపోతారు. sunita williams తన మూడో అంతరిక్ష ప్రయాణంలో అంటే 2024లో బోయింగ్ స్టార్ లైన్ మిషన్లో ఒక చిన్న వినాయకుడి బొమ్మను తనతో తీసుకెళ్లారు. ఇది ఆమెకు చాలా ప్రత్యేకమైన వస్తువు. ఆమె ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు: వినాయకుడు నా అదృష్ట చిహ్నం, అడ్డంకులను తొలగించే దేవుడు. ఈ మాటల్లోనే ఆమె వినాయకుడి పట్ల ఉన్న నమ్మకం, ఆమెకు ఆ విగ్రహం ఎందుకు ఇష్టమో తెలుస్తుంది. వినాయకుడు హిందూ సంస్కృతిలో విఘ్నాలను తొలగించే దేవుడిగా పూజింపబడతాడు.
సునీత ఒక ఆస్ట్రోనెట్గా అంతరిక్షంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. అక్కడ గురుత్వాకర్షణ లేదు, అనేక సాంకేతిక సమస్యలు రావచ్చు, మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వినాయకుడి బొమ్మ ఆమెకు మానసిక బలాన్ని, సానుకూల ఆలోచనలను ఇచ్చింది. ఆమె భారతీయ మూలాలతో బలమైన అనుబంధం కలిగి ఉన్నారు. ఆమె తండ్రి గుజరాత్కు చెందిన డాక్టర్ దీపక్ పాండ్యా. గుజరాత్లో గణేశుడి పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బాల్యంలో ఆమె కుటుంబంతో గణేష్ చతుర్థి వంటి పండుగలు జరుపుకొని ఉండవచ్చు. అందుకే ఈ చిన్న విగ్రహం ఆమెకు తన ఇంటిని, తన సంస్కృతిని గుర్తు చేసే ఒక భావోద్వేగ సంబంధంగా నిలిచింది. అంతరిక్షంలో ఈ విగ్రహం గురుత్వాకర్షణ లేకుండా తేలుతూ ఉండటం చూసినప్పుడు ఆమెకు ఒక విచిత్రమైన, అద్భుతమైన అనుభవం కలిగింది. ఇది ఆమెకు కేవలం ఒక బొమ్మ కాదు, ఇది ఆమె నమ్మకాన్ని, ఆమె మూలాలను ప్రతిబింబించే ఒక చిహ్నం. అందుకే ఆమె దీనిని తీసుకెళ్లడం ద్వారా తన భారతీయ సంస్కృతిని అంతరిక్షంలో జీవించేలా చేశారు. sunita williams తన మొదటి రెండు అంతరిక్ష ప్రయాణాలు అంటే 2006 మరియు 2012లో భగవద్గీతను తనతో తీసుకెళ్లారు. ఈ పవిత్ర గ్రంథం ఆమెకు ఎందుకు ఇష్టమంటే అది ఆమెకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని, మానసిక శాంతినిస్తుంది. ఆమె ఒక నాసా ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు: అంతరిక్షంలో ఉన్నప్పుడు ఈ పుస్తకం నాకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. అంతరిక్షంలో ఆమె ఎదుర్కొనే సవాళ్లు సాధారణమైనవి కావు. అక్కడ ఒంటరితనం, ఒత్తిడి, బాధ్యతలు ఎదురవుతాయి. అలాంటి సమయంలో భగవద్గీతలోని కృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఉపదేశాలు ఆమెకు తన విధులను నిర్వహించే శక్తిని, ధైర్యాన్ని ఇచ్చాయి. భగవద్గీత ఒక ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, జీవితంలో సమతుల్యతను, కర్తవ్య నిష్టను నేర్పే ఒక గొప్ప దార్శనిక గ్రంథం. సునీత ఒక శాస్త్రవేత్త అయినప్పటికీ ఆమెకు ఈ గ్రంథం పట్ల గొప్ప గౌరవం ఉంది. ఆమె భారతీయ సంస్కృతితో లోతైన అనుబంధం కలిగి ఉన్నారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా ద్వారా ఈ సంస్కృతి ఆమెలో బలంగా నాటుకుంది. బాల్యంలో ఆమె ఈ గ్రంథం గురించి విని ఉండవచ్చు, దాని బోధనలు ఆమె జీవితంలో భాగమై ఉండవచ్చు. అంతరిక్షంలో ఈ పుస్తకం తేలుతూ ఉండటం చూసినప్పుడు ఆమెకు ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. ఇది ఆమెకు కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ఆమె ఆధ్యాత్మిక బలానికి, ఆమె సంస్కృతికి ఒక ప్రతీక. ఆమె ఈ గ్రంథాన్ని తీసుకువెళ్లడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే తన మూలాలను గౌరవించడం, తన కుటుంబ విలువలను జీవించడం. ఇది ఆమెకు ఒక భావోద్వేగ ఆధారంగా నిలిచింది. అందుకే భగవద్గీత ఆమెకు ఇష్టమైన వస్తువుగా ఆమె జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. sunita williams గణేశుడి బొమ్మను, భగవద్గీతను అంతరిక్షంలోకి తీసుకువెళ్లడం వెనుక ఆమె భారతీయ సంస్కృతి పట్ల గౌరవం, ఆమె మూలాలతో ఉన్న అనుబంధం దాగి ఉన్నాయి. గణేశుడు ఆమెకు అదృష్టాన్ని, అడ్డంకులను తొలగించే శక్తినిస్తే, భగవద్గీత ఆమెకు శాంతిని, ధైర్యాన్ని ఇచ్చింది. ఈ రెండు వస్తువులు ఆమెకు ఇష్టమైనవి, ఎందుకంటే అవి ఆమె గుండెల్లోని భారతీయతను ప్రతిబింబిస్తాయి. ఆమె ఈ వస్తువుల ద్వారా తన సంస్కృతిని అంతరిక్షంలో జీవించేలా చేసి ప్రపంచానికి ఒక స్ఫూర్తిగా నిలిచారు. ధన్యవాదాలు.